ఈరోజు విజయనగరంలోని శ్రీరామ్నగర్ కాలనీ 1st line Kasvi హాస్పిటల్కి ఎదురుగాన మేము ఉచిత న్యాయ సలహా కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కేంద్రాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఈ కేంద్రంలో మీకు కుటుంబాలకు సంబంధించి కానీ, మహిళలకు సంబంధించి కానీ, కన్జ్యూమర్ రైట్స్కి సంబంధించి కానీ, భూ సమస్యల గురించి కానీ, ఏ విషయం పైనైనా సరే ఉచిత న్యాయ సలహా అనేది ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోవాలి. ఎందుకంటే మనకున్న రైట్ మనకు తెలియకపోవడం వల్ల మనం చాలా విధాలుగా మోసపోవడం జరుగుతుంది. ఆ మోసపోవడం జరిగేటప్పుడు క్రమంలో మనం ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందులు పడే పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి ఎవరైనా సరే మాకు ఈ సమస్య ఉన్నదని ఇక్కడికి వచ్చినట్టయితే వారి దగ్గర సలహా అనేది ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది.
ఈ ఉచిత న్యాయ సేవా కేంద్రం అన్నది ప్రజల కోసం స్థాపించబడింది. అయితే సలహా అన్నది అందరూ ఇస్తున్నారు కదండి, ఇండియాలో ఉచితమే కదా అది అంటారు. కానీ ఎవరికి కావాల్సిన సలహా ఎప్పుడు కావాల్సింది, ఏ రకంగా వెళ్ళాలి అన్నది చాలామందికి తెలియదు. అందరికీ తనకి తెలిసింది, తనకు తోచింది ఇచ్చేస్తున్నారు. అలా సలహా ఇవ్వడం వల్ల చాలా జీవితాలు నాశనం అయిపోయి ఎంతో ఇబ్బందులు ఎదుర్కొనేవి మనం చూస్తూనే ఉన్నాం. అలా కాకుండా ప్రాపర్ వేలో లీగల్గా సలహా ఇచ్చి వాళ్ళని సరి అయిన దృక్పథంలో పంపించి ఒక ప్లానింగ్గా వెళ్ళాలని సదుద్దేశంతో మేము ఈ సంస్థను స్థాపించాం.